చాలా సుదినం. ఈరోజు మా చేతుల నుంచే ఇది రెండో ఇనాగ్రేషన్. ఇంతకుముందే బస్ స్టాండ్లో హోటల్ కూడా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మంచి రోజు ఈరోజు. అది నవీపేట్ కిసాన్ ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీ, దాని అధ్యక్షులు మా మిత్రులు పృథ్వీరాజ్ గారు ఈ క్యాలెండర్స్ ఈ మన చేతుల మీదుగా ఈరోజు ఆవిష్కరించినందుకు దానికి ముఖ్య కారకుడు దాత మన అడ్వకేట్ టక్కర్ హనుమంత్ రెడ్డి అంటున్నా. హనుమంత్ రెడ్డి గారు, పాపన్న, నాగన్న, చాలామంది, వారందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను మిమ్మల్ని కోరేది ఒకటే, ఇదేంటంటే మనకు వ్యాపారం కాదు. మీరు ఫర్టిలైజర్ అమ్మినా ఇంకోటి అమ్మినా ధాన్యం కొన్నా మీకు అవుట్ రైట్ ఏ లెవెల్ అయినా ఆఫీసర్స్ కలెక్టర్ అని ఇంకో లెవెల్ నేను అవుట్ రైట్ మీకు సపోర్ట్ ఉంటా ఇళ్ళ వేళలా.
కాకపోతే ఇది లాభాపేక్ష కాకుండా సేవా దృక్పథంతో చేయాలి. ఎందుకంటే అందరం రైతులం కాబట్టి రైతులు ఏదో మీ మెయింటెనెన్స్, మీ ఆఫీస్ ఎస్టాబ్లిష్మెంట్ ఏముంటుందో ఆ ఖర్చుల పూట మార్జిన్ తీసుకొని రైతులకు మీరు తక్కువ సప్లై చేస్తే అసలు బయట షాపుల కంటే, ప్రైవేట్ షాపుల కంటే మీ దగ్గరనే క్యూ పడుతుంది. కాబట్టి మీ అన్ని మరి కిసాన్ సంఘాల అధ్యక్షులకు నేను మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు ఇక సంవత్సరం పొడుగా రైతుల సేవ చేయాలని చెప్తూ, అది ఇటువంటి క్యాలెండర్ రిలీజ్ చేయాలంటే ఇటువంటి దాతలు కూడా, హనుమంత్ రెడ్డి సాబ్ అటువంటి దాతలు కూడా ముందుకు రావాలా భవిష్యత్తులో ఇంకే దేనికని చెప్తూ, మా పాపను అంతా ఇక్కడ పాత మోకాలే, అంతా ఉద్యమకారులమే ఉన్నాం, ఇలా కొత్త వాళ్ళు లేరు. ప్రత్యేకంగా మా పాపన కూడా కింది స్థాయి నుంచి ప్రతీది ప్రజల అవసరాలు ఏమున్నాయి మరి ప్రతీదీ రిప్రజెంటేషన్ పైగా దాకా చేస్తూ ప్రజల్లో ఒక్కడిగా మేగులుతున్న పాపన కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు శుభదినము. 2024 క్యాలెండర్ ఆవిష్కరించిన పెద్దలకు మన జిల్లా పరిషత్ చైర్మన్ విఠల్ రావు, మన ఓల్డ్ లీడర్, మా మిత్రుడు అండ్ పాపాయ్య గారు, పాపయ్య పెద్ద లీడర్, రైతు నాయకుడు, మన అందరు ఉన్న ఇక్కడ ఉన్న అందరూ పెద్ద నాయకులు, గౌరవనీయులు, ఆనెస్ట్ పర్సన్స్, ప్రజల సేవ చేస్తారు వీళ్ళు. నిత్యం వాళ్ళ ఇంటి వర్క్ చేయరు, పబ్లిక్ సేవ చేస్తారు. 24 అవర్స్లో 18 అవర్స్. మన పృథ్వీరాజు ఆయన 30 ఏళ్ళ నుంచి వర్క్ చేస్తున్నాడు. ఇక్కడ ఉన్న అంత లీడర్ చాలా బ్యూటిఫుల్ లీడర్స్, మంచి లీడర్స్, ఆనెస్ట్, ప్రజల సేవ, ఇంటి పైసలు డబ్బులు ఖర్చు పెట్టి చేస్తున్నారు. మన విఠలరావు గారు పెద్ద మంచి నాయకుడు, మినిస్టర్ మనకు ఇప్పుడు కాదు సెంట్రల్ మినిస్టర్ లాగా జిల్లా పరిషత్ చైర్మన్.
అయిపోయింది.
మా పాపాయి అయితే గ్రేట్ పర్సన్, 40 ఏళ్ళ నుంచి పనిచేస్తుంది. మా ఇల్లు సంజయ్ రెడ్డి అందరు, తను పెద్ద నాయకుడు. భూమయ్య సాబ్ రైతు నాయకుడు.
వేల్పూర్ భూమి, వేల్పూర్.
అందరు ఈ క్యాలెండర్ ఆవిష్కరించిన పెద్దలకు అందరికీ దేవుడి ఆశీర్వాదం ఉండాలని, అందరు పెద్దల ఆశీర్వాదం ఉండాలని, త్రూఅవుట్ the year మొత్తం అందరు బాగుండాలా, రైతు బాగుండాలా, నవీపేట ఏరియా మొత్తం డిస్టిక్ ఏరియా అంతా బాగుండాలని మా ఆశ.
జిల్లా పరిషత్ చైర్మన్ గారు మాతో నేను నిజాం సాగర్ మూమెంట్లో ఉండి, చెరుకు రైతుల మూమెంట్లో ఉండి, ఒక రైతును నేను అనే దానిలో మాకు అన్నీ కూడా మొన్న కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 3 చట్టాలను భిన్నిస్తూ ఇక్కడ జిల్లా పరిషత్లో తీర్మానం చేయించిన ఒక గొప్ప వ్యక్తి. ఆనాడు మేము జిల్లా పరిషత్గా మేము అందరం కూడా అది రైతులకు నష్టంగా ఉంటుంది, మీరు ఆలోచించండి అని చెప్పేసి ఆనాడు జిల్లా పరిషత్ నుంచి ఒక రిప్రజెంటేషన్ పంపించడం జరిగింది. అట్లాగే రైతు ఉత్పత్తిదారుల సంఘం ఒక దాన్ని వృద్ధిలోకి తీసుకుపోవాలి, దాన్ని క్యాలెండర్గా అందరు రైతుల దగ్గర తీసుకుపోతామని దీనికి దాతగా ఉన్న హనుమంత్ రెడ్డి గారికి, అడ్వకేట్ హనుమంత్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న రైతు చైర్మన్లు నాగన్న, అట్లాగే పృథ్వీరాజు, డైరెక్టర్సు, ఆఫీసర్స్ అందరికి కూడా నమస్కారం. ఒకటి, రైతు ఉత్పత్తిదారుల సంఘము అంటే ఈ కమిషన్ కొరకు కాకుండా కొత్త ప్రొడక్షన్ మనం ఏమన్నా చేద్దామా, గవర్నమెంట్ ఉద్దేశం అయితే కొత్తది ఉత్పత్తులు ఏం చేయగలుగుతాం, రైతులు ఒక 40 టన్నులు చెరుకు పండించేటట్లుంటే దాన్ని 60 టన్నులకు ఎట్లా తీసుకుపోదాం, లేదా మిర్చి లాంటివి ఏమైనా తీసుకురాగలుగుతామా, ఇక్కడ ఏది సాధ్యమైద్ది, దాన్ని రైతుల్ని ప్రోత్సహించేసి ఒక వరి సైడే కాకుండా కొత్త పంటలు, ఆయిల్ పంటలు ఇటువంటి అన్నింటినీ కూడా దాని కొరకు ఈ రైతు ఉత్పత్తిదారుల సంఘాలందరూ కూడా డైరెక్టర్స్ అంతా కూడా రైతులను కలుపుకొని అటువైపు అందరం ప్రయాణం చేద్దామని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
స్వామి శరణమయ్యప్ప.
సొంత మండలం.
ఈరోజు మేము నవీపేట్ కిసాన్ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ నుంచి రావడం జరిగింది. డైరెక్టర్స్ మరియు చైర్మన్ గారు. ఈరోజు ముఖ్య ఏంటంటే ఒక రైతులు చేసేటువంటి పనికి గుర్తించి మన టక్కర్ హనుమంత్ రెడ్డి గారు మేము చేసే పనికి గుర్తించి తను ఈ యొక్క క్యాలెండర్ 2024 యొక్క క్యాలెండర్కి తను దాతగా ముందుకు వచ్చినందుకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అట్లాగే పెద్దలు జిల్లా పరిషత్ చైర్మన్ గారు విఠలరావు అన్న స్వామి గారికి మేము తన చేతుల మీదుగా ఈ యొక్క ఆవిష్కరణ జరగడం మేము ఎంతో సంతోషిస్తున్నాం. పెద్దలు వాళ్ళ ఆశీర్వాదం మాకు ఉండాలని. అట్లాగే తను చెప్పినట్టు మనం చేసే పని ప్రజలందరికీ, రైతులందరికీ కూడా అంటే తక్కువ ధరలో రావడం వల్ల రైతులు కూడా ఎంతో సంతోషిస్తారని తన ముఖ్య ఉద్దేశం. మేము తన ఉద్దేశాన్ని మేము ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ అట్లాగే ఇట్లనే చేస్తాము ప్రతి సంవత్సరం కూడా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. కంపల్సరీ చేస్తాం స్వామి అని చెప్పేసి. జై తెలంగాణ.
ఏదైతే మనము రైతుల కోసం తపన చేసి నాబార్డ్ సహకారంతో, నాబ్కామ్ సహకారంతో నవీపేటలో ఒకటి FPO ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే దళారీ వ్యవస్థను నిర్మూలించి రైతులకు సరాసరైనటువంటి ధరలకు, అలాగే ఫర్టిలైజర్ కానీ, సీడ్ కానీ, పెస్టిసైడ్ కానీ ఇవన్నీ కూడా రైతుకు సంబంధించిన ఏవున్నా రైతు నష్టపోకుండా దాన్ని అందరూ కూడా ముందుకు పోవాలని చెప్పి ఉద్దేశంతోనే చేయడం జరిగింది. సుమారుగా మాకు 400 మంది మెంబర్స్ ఈరోజు నవీపేట్ కిసాన్ ఫార్మర్స్లో ఉండడం జరిగింది. అయితే దీనికి అనుగుణంగా మా మిత్రులు, పెద్దలు, గౌరవనీయులు సీనియర్ అడ్వకేట్ గారు నవీపేట మన మెంబరు, తర్వాత తన సిర్నాపల్లి వాస్తవ్యులు, వారు వారి సహకారంతో ఈ క్యాలెండర్ 24 క్యాలెండర్ను రూపొందించడం జరిగింది. దానికి సహకరించిన దానికి వారికి మా నవీపేట కిసాన్ ఫార్మర్స్ ద్వారా వారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, మాకు ఎల్లవేళలా జిల్లా పరిషత్ చైర్మన్ గారు మా వెన్నంటూ ఉంటూ ఎప్పుడు కూడా మీ సంస్థకు ఈరోజు రైతు కొనుగోలు కేంద్రమే విషయమే కానీ, తర్వాత జిల్లా పరిషత్లో ఫస్ట్ మీటింగ్ ఎఫ్పిఓలను ఇక్కడనే వాళ్ళ సీఈఓ కూడా మనకు ఒక మెంబరే, కలెక్టర్ గారు దీనికి చైర్మన్. దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోవడానికి మన చైర్మన్ గారు ఎంతో ముందు చేస్తున్నారు. వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఇక్కడ ఇచ్చేసినటువంటి డైరెక్టర్లకు, మా రమణారావు గారికి, రైతు నాయకుడు మా పాపన్న గారికి, భూమన్న గారికి, అందరికీ, నాగన్న గారికి, ప్రతి వారికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ.